సారథి పెద్దపల్లి జిల్లా కళాకారుల ఆధ్వర్యంలో రామగుండం ఆర్టీఓ గారు ఇచ్చినటువంటి రోడ్డు భద్రత మాస్ వారోత్సవాల పురస్కరించుకొని ఈరోజు ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటువంటి అన్న తమ్ముళ్ళందరికీ ఒక సందేశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. బైక్ నడిపేటప్పుడు హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలి. అదేవిధంగా త్రిబుల్ రైడ్ చేయొద్దు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సిగ్నల్ రూల్స్ పాటించాలి. ఎందుకంటే ఆదర బాదర పోయి అడ్డంగా ఉన్నటువంటి డివైడర్లకు గుద్దుకొని, కరెంటు పోల్లకు గుద్దుకొని చాలామంది యువత మరణాల పాలవుతా ఉన్నారు. దానివల్ల తల్లిదండ్రులకు తీరని దుఃఖాన్ని మిగులుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బైక్ నడిపేటువంటి వాళ్ళు హెల్మెట్ ధరించాలి. మద్యం సేవించి డ్రగ్స్, గంజాయికి అలవాటు పడి ఆ మత్తులో కూడా ఈ ఈ మధ్య కాలంలో ఎక్కువ శాతం పెద్ద పెద్ద బండ్లు కావాలని చెప్పి తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టి బైక్ కొనియకపోతే చాలా దారుణాలకు ఒడిగడతా ఉన్నారు. కాబట్టి యువతలో గంజాయి, డ్రగ్స్ కూడా తగ్గించాలి, వాటిని కూడా మా మానివేయాలి పూర్తిగా అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా పెద్ద వాహనాలు ఏవైతే ఉన్నాయో లారీలు, బస్సులు, ఆటోలు, ఈ వాహనాలు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ సిగ్నల్స్ దగ్గర ఆగి జాగ్రత్తగా రైట్ లెఫ్ట్ చూసుకొని డ్రైవింగ్ చేయాలి. అతివేగంతో వెళ్ళొద్దని చెప్పి ఈ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్పి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులుగా ప్రతి సెంటర్లో వెళ్ళి అవగాహన కల్పించడం జరుగుతూ ఉన్నది. సహకరించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.